దేశం మొత్తం ఆసక్తిగా ఎదురు చూసిన దేవరగట్టు బన్ని ఉత్సవాలు నేటితో ముగిశాయి. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం, ప్రభుత్వం ప్రతిష్టంగా తీసుకొని భారీ బందోబస్తు, దాదాపు 800 మంది పోలీసులతో బందోబస్తు చేసినప్పటికీ జరగవలసిన నష్టం యాజ్ it ఈజ్గా జరిగిపోయిందని చెప్పుకోవచ్చు. 100 మందికి గాయాలు, ముగ్గురు మరణించారనేది వార్తలు వినిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ప్రజలు తమ విశ్వాసాన్ని, అది మూఢనమ్మకం అని కొంతమంది అంటే అది మా భక్తి అని వాళ్ళు బలంగా వాదిస్తున్నారు. ఇక్కడ జరగవలసినది భక్తి కావచ్చు, విశ్వాసం కావచ్చు, కానీ మూడు ప్రాణాలు మాత్రం బలికొన్నది వాస్తవం. మరి ఆ బిడ్డల పరిస్థితి, వాళ్ళ తల్లిదండ్రులు, ఆ చనిపోయిన వాళ్ళ తాలూకా బిడ్డల పరిస్థితి ఏంటి అని మనం ఆలోచిస్తే నిజంగా దీన్ని కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. సంబరాలు చేసుకోవచ్చు, మన నాగరిక మన ఆచారాలను భద్రంగా భద్రపరచుకోవాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా అది హింసాత్మకంగా దొరలకుండా చూసుకోవాల్సిన ఆ బాధ్యత కూడా మనపై ఉందనేది ఒకసారిగా మనం గమనించాలి. ఆ ఒక్కరోజు ఉత్సవాన్ని మనం చూస్తే తర్వాత ఆ చనిపోయిన ఎవరైతే చనిపోయారో ఆ ముగ్గురు తల్లి వాళ్ళ తాలూకా బంధువులు వాళ్ళ జీవితాంతం యొక్క వాళ్ళ శాపం అనే చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ భక్తి అనేది, విశ్వాసం అనేది హద్దులు దాటకుండా ఉంటే మంచిదనేది ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం అనే.
700 ನಗಳ್ಳಿ 3400 ಜೋಳ 3 6 6 3.